యాక్చువల్లీ ఏంటంటే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. రుకో జరా, సబర్ కరో. చాలా మంచి మనిషి తను, చాలా డిసిప్లిన్డ్, చాలా hard working and very hilarious person. మేము ఇద్దరు కలిసి ఎక్కడైనా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు భయంకరమైన జోకులు వేసుకుంటాం, అలా నవ్వుతూనే ఉంటాం continuously. And I had many moments like that with him, so I miss all that. చెప్పలేం, సడన్గా వెళ్ళిపోతామేమో మళ్ళీ ట్రిప్కి. What you say, man?
మా టీవీలో ప్రసారమవుతున్న Guppedanta మనసు సీరియల్లో రిషి గారి రీఎంట్రీ కోసం ఫ్యాన్స్ అంతా ఎదురుచూస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. రీసెంట్గా సాయి కిరణ్ గారు తన సోషల్ మీడియా వేదికగా పలు ఇంట్రెస్టింగ్ విషయాలను షేర్ చేసుకున్నారు. అయితే రిషి గారి రీఎంట్రీపై మాత్రం ఆయన సైలెన్స్ వహించారు. రిషి సార్ రీఎంట్రీ ఎప్పుడు అని అడగగా ఆయన ఆ విషయం నేను చెప్పకూడదు అంటూ చెప్పుకొచ్చారు. అలాగే Guppedanta మనసు సీరియల్ ఎండ్ అయ్యే ఛాన్స్ ఉందా అంటే దానికి ఎండ్ కాదు అంటూ ఆయన రిప్లై ఇచ్చారు.